హాయ్ అండి. ఎపిసోడ్లో జస్ట్ అందరిది బాధాకరమైన జర్నీ అండి. ఎవరిది అంత సులభతరంగా అయితే ఏమీ లేదు. ప్రతి ఒక్కరి కథ వెనక ఒక కష్టం ఉంది, ఒక బాధ ఉంది, ఒక ఎమోషన్ ఉంది అనేది వాళ్ళు చెప్తుంటే మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ డెమాను ఆట అంటే డెమాన్ అన్నట్టుగా బాగా నిరూపించుకుంటున్నాడు. అయితే ఈడు తను గెలుస్తున్నాడు ఇమ్మంటున్నాడు, ఏంట్రా ఛాన్సెస్ వాడు ప్రతిదీ గెలిచేస్తున్నాడు అని అంటే, పోనీలే అన్న ఎప్పుడు ఛాన్స్ ఇవ్వట్లేదు నాకు, అన్న ఆడని ఇవ్వట్లేదు అది అంటున్నారు. ఆడని లాస్ట్ మూమెంట్లో హ్యాపీగా ఎంజాయ్ చేయని మొత్తానికి డెమాన్ మంచిగా ఆడుతున్నాడు, గెలుస్తున్నాడు, తనకు నచ్చిన ఫుడ్ను తనకు నచ్చినవన్నీ తెచ్చుకుంటున్నాడు. అలాగే ఇలా గెలిచినాక రోజుకొకరు ప్లేయర్ ఆఫ్ the contestant అవుతారు కదా, వాళ్ళకి ఇంటి నుంచి మెసేజ్ వస్తుందంట. ఆల్రెడీ డెమాన్కి వచ్చిందంట. అయితే ఇంకొక అప్డేట్స్ ఏంటంటే ఈ రోజు కళ్యాణ్ తనుజ కూడా గెలిచారంట. వాళ్ళకు మరి వీళ్ళిద్దరిలో ఎవరికి ఇంటి నుంచి వస్తుంది అనేది చూడాలి. రెండు టాస్కులు పెడితే వీళ్ళిద్దరు జోడీగా వీళ్ళే గెలిచారంట. అయితే ఈరోజు డిమాన్ని ఆడొద్దని రిక్వెస్ట్ చేసరికి కొంచెం గొడవలాగా అయిందంట. కానీ మొత్తానికి డిమాన్ సంచాలకుగా ఉంటూ కళ్యాణ్ తనుజ ఒక జోడిగా, నెక్స్ట్ ఇమాన్యుయల్ అండ్ సంజన గారు ఒక జోడీలాగా ఆడతారంట. అయితే ఈరోజు కళ్యాణ్ తనుజ గెలుస్తారంట. అయితే ఇక్కడ సెలబ్రిటీకి ఇంకోసారి ఇంకో సీజన్లో రావాలంటే అని ఎందుకు తమ్నైల్ పెట్టారంటే, ఫస్ట్ అయితే ఒకసారి లైక్ చేసి చూడండి ఫ్రెండ్స్, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పెద్ద ల్యాగ్ చేయను, సింపుల్గా పెడదామని వీడియో ఫిక్స్ అయ్యాను. ఎందుకంటే ఇప్పుడు బిగ్ బాస్ షో చూడడానికి సెలబ్రిటీస్ కావాలి, టీవీ సీరియల్ యాక్టర్స్ కావాలి. అప్పుడు లేని ప్రాబ్లము విన్నింగ్కి వచ్చే వరకు సీరియల్ యాక్టర్స్ వాళ్ళు సెటిల్ అయిపోయారు, వాళ్ళు అది ఇది అని అంటున్నారు కదా. ఇప్పుడు ఎక్కడ రాని ప్రాబ్లము లాస్ట్ విన్నింగ్కి వచ్చే వరకు ఇప్పటి వరకు అప్పుడెప్పుడో శ్రీముఖి వచ్చింది టాప్ 2లో, ఆ తర్వాత ఇప్పటి వరకు అట్లీస్ట్ టాప్ 2 టాప్ 3 వరకు కూడా ఏ లేడీ కంటెస్టెంట్ రాలే. ఈసారి తనుజ వస్తుంది, ఆ అమ్మాయి లేడీ విన్నర్ అయ్యే ఛాన్స్ కూడా ఉంది. కానీ చాలామంది వల్లనే కోల్పోతుంది అనిపించింది. ఎందుకనంటే ముఖ్యంగా ఈ ఎక్స్ కంటెస్టెంట్ వెళ్ళిపోయిన వాళ్ళు వీళ్ళు ఏంది అసలు దాడి చేస్తున్నట్టే ఉంది, దండయాత్ర చేస్తున్నట్టే ఉంది. సెలబ్రిటీస్ కళ్యాణ్కే సపోర్ట్ చేస్తున్నారు, వాళ్ళకు కళ్యాణ్ సపోర్ట్. ఇప్పుడు సపోర్ట్ చేయొద్దు అని చెప్పట్లేదు, అట్లీస్ట్ తనుజ తరపున ఒక మాట, అమ్మ నువ్వు గెలువు ఆడు, ఒక లేడీ విన్నర్ అవుతావు, ఒక అట్లీస్ట్ ఒక చిన్న మాట అప్రిషియేట్ చేయొచ్చు కదా. ఎందుకు ఒక్కదాన్ని టార్గెట్ చేసినట్టుగా? అప్పుడెప్పుడు అగ్ని పరీక్ష నుంచి పక్కకు తప్పుకున్న ప్రదీప పవన్ ఆయన ఉన్న అతను ఒక్కడే కొంచెము తనుజకి ఆల్ the best అండి, లేడీ విన్నర్ అవ్వాలని ఒక మాట చెప్తున్నట్టున్నాడు. కానీ ఈ మిగిలిన వీళ్ళందరూ ఎందుకు ఒక దాడి చేసినట్టుగా ఎందుకు అంత కక్ష కట్టారు తనుజ మీద? ఏం ఒక అమ్మాయి విన్నర్ అవుతే తట్టుకోలేకపోతున్నారా? ఇప్పుడు పోనీ కళ్యాణ్ది వేలెత్తి చూపేంత జర్నీ ఏమి లేదా, ఎక్కడ లేదా? ఇప్పుడు తనుజలోనే కనపడుతున్నాయి మిస్టేక్స్ మొత్తము, కళ్యాణ్లో కనపడట్లేదా, ఇమాన్యుల్లో కనపడట్లేదా, ఇంకెవ్వరిలో కనపడట్లేదా? ఈ మిగిలిన నలుగురు కంటెస్టెంట్స్లో కనపడని మిస్టేక్స్ తప్పులు అన్నీ తనుజ ఒక్కదానిలోనే కనపడుతున్నాయా? అక్కడ తనుజ ఒక్కదానిలోనే మీకు అన్ని తప్పులు కనపడుతున్నాయి. ముఖ్యంగా కళ్యాణ్లో మిస్టర్ పర్ఫెక్టా, మిస్టర్ కూల్ అని నేను కూడా ఒప్పుకుంటాను. గేమ్స్ ఆడినంత వరకు ఆడాడు, అట్లా తను ఆడిన ప్రతి గేమ్ గెలిచింది కూడా ఏం లేదండి. ఇమాన్యుయల్తో ఓడిపోయాడు, డెమాన్తో ఓడిపోయాడు, చాలా గేమ్స్లో తను గెలవాల్సిన దగ్గర గెలిచాడు, ఓడిపోయే దగ్గర కూడా ఓడిపోయాడు.
తను వాయిస్ రేస్ చేయాల్సిన దగ్గర కూడా డౌన్ చేశాడు, అన్నీ ఓకే. ఇప్పుడు నేనేమంటే కళ్యాణ్ని అప్రిషియేట్ చేస్తున్నారు, ఎట్ the same time తనుజకు కూడా అంత కాకుండా అట్లీస్ట్ ఒక అప్రిషియేట్ చేయొచ్చు కదా, తను కూడా ఆడు అని ఒక మాట చెప్పొచ్చు కదా. ఎందుకు అంత కక్ష కట్టినట్టుగా అందరూ ఒక్క సైడ్ అయ్యి ఒక్క సైడ్ వార్ వన్ సైడ్ అన్నట్టుగా ఎందుకు చేస్తున్నారు? ఇది ఎంతవరకు కరెక్ట్ అనిపించింది, ఇది న్యాయమైనా కాదా అనేది మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేసి వీడియోని చూడండి ఫ్రెండ్స్. ఏవీస్ ప్లే చేయడంలో కూడా తనుజకు అన్యాయమే జరిగింది. ఎక్కడ జరిగింది, ఎలా జరిగింది అంటే వచ్చిన అప్డేట్ వరకు చెప్తున్నానండి, ఇప్పుడు వరకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వరకు చెప్తున్నాను. ఈ రోజు నుంచి బిగ్ బాస్ హౌస్లో మన ఆ జర్నీ ఏవీలు షూట్ చేయడం స్టార్ట్ చేస్తారు. అంటే ఈ రోజు జరుగుతుందంటే మనకి ఎప్పుడు చూపిస్తారు, రేపు బుధవారం ఎపిసోడ్లో మనకు చూపిస్తారు. వెనస్డే ప్రోమోలు కానీ అండ్ ఎపిసోడ్లో కానీ మనకు రివీల్ అవుతాయి. అయితే ఫస్ట్ వెనస్డే రోజు మనకు డిమాన్ అండ్ ఇమ్ముది చూపిస్తున్నారు. నెక్స్ట్ థర్స్డే సంజన అండ్ కళ్యాణ్ చూపిస్తున్నారు. ఫ్రైడే తనుజ చూపిస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం? ఇప్పుడు ఫ్రైడే ఆ ఎపిసోడ్ ఎప్పుడు వస్తుంది? 10 to 11. 10 to 11 తర్వాత ఓటింగ్స్ ఎప్పుడైపోతున్నాయి? 12 o'clock. అంటే 1 అవర్లో ఆ అమ్మాయికి ఏమంత ఓటింగ్ పడుతుంది? ఇక్కడ ఫేవరిజం కనపడుతుంది కదా. ఇప్పుడు కనీసం ఫస్ట్ డే వేయకపోయినా అట్లీస్ట్ సెకండ్ డే వేయచ్చు కదా. పోనీ ఈరోజు మనకు ట్యూస్డే కదా, ఈ రోజు ఒకరిది అట్లీస్ట్ ప్లే చేయొచ్చు కదా. ఈరోజు డెమాండ్ ఇమ్ముది చేసి రేపు తనుజ అట్లనే పోనీ థర్స్డే రోజైనా చేయొచ్చు కదా. ఫ్రైడే రోజు తనుజది చేయడం, దీనిలో మీకు అన్యాయం కనపడుతుందా లేదా? పక్షపాతంగా బిగ్ బాస్ టీం వ్యవహరిస్తున్నారా లేదా? కేవలం సెలబ్రిటీస్ని ఒక ఫేమ్ కోసమే వాడుకుంటున్నారా? ఎందుకంటే ఇప్పుడు సెలబ్రిటీస్ని అడ్డం పెట్టుకుని, ఇప్పుడు సెలబ్రిటీస్ లేకపోతే షోలు చూడరు, కానీ విన్నర్స్ మాత్రం సెలబ్రిటీస్ కాకూడదు అన్నారు. ఇప్పుడు ఒక కామనర్ అయితే యాజ్ ఎ కామనర్గా నేను కూడా హ్యాపీగానే ఫీల్ అవుతాను, కానీ ప్రియారిటీస్ అనేది ఈక్వల్గా ఇవ్వాలనేది నా ఉద్దేశం అండి. దీనిలో మరి మీకేమనిపించింది అనేది కూడా కమెంట్ చేయండి. అసలు ఫ్రైడే నిజంగా ఒకవేళ తనుజది ఏవి వస్తే మాత్రం ఖచ్చితంగా అన్యాయం చేసినట్టే అండి. ఇంకో ముఖ్యమైన అప్డేట్ అండి, ఇది వచ్చినంత వరకు అప్డేటు. ఇక్కడ ఏమంటున్నంటే తనుజ ఫ్యాన్స్ అయినా సరే కళ్యాణ్ ఫ్యాన్స్ అయినా సరే అస్సలు మీరు డిసప్పాయింట్ అవ్వకండి, ఎవరి మాటలు కూడా ఇన్ఫ్లుయెన్స్ అవ్వకండి. ఎందుకంటే విన్నింగ్ ఛాన్స్ ఎవరికైనా ఉన్నట్టుగా ఉందంట అండి. ఏమో కళ్యాణ్ పెద్ద లీడింగ్లోకి వెళ్ళిపోయినట్టు ఏం లేదు, అది యూట్యూబ్ పోల్స్లో అట్లా కనపడుతుంది, కానీ అలా ఏమీ లేదంట. చాలా టఫ్ ఫైట్, చాలా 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 టఫ్ ఫైట్ కనపడుతుందంట. అఫీషియల్లో కళ్యాణ్కి ఓటింగ్ ఎక్కువ పడుతుందంట, హాట్స్టార్లో ఓటింగ్ ఎక్కువ ఉంటుందంట, మిస్డ్ కాల్స్లో తనుజకి ఎక్కువ ఉందంట. సో రెండు కలిసి బ్యాలెన్స్ అవుతున్నాయి, ఎవరైనా గెలవచ్చు. కళ్యాణ్ ఓడిపోతే అయ్యో ఓడిపోయాడా అన్యాయం జరిగిందని మనం బాధపడాల్సిన అవసరం లేదు, తనుజ ఓడిపోయినా కూడా తనుజకు అన్యాయం చేశారని కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇద్దరికి ఈక్వల్గా ఓటింగ్ పడుతుందంటే ఎవరైనా గెలవచ్చు. సో మీరు నచ్చిన మీ అభిమానికి మీరు ఖచ్చితంగా ఓట్ వేసుకొని విన్నర్ని చేసుకొని. అలాగే ఇంకొకటి, ఇక్కడ కళ్యాణ్ గెలిస్తే మాత్రం బిగ్ బాస్ టీమ్కి ఒక్క రూపాయి ఖర్చు పెట్టకుండా వందల రూపాయల పబ్లిసిటీ దొరికినట్టు. ఎందుకంటే సోల్జర్గా వచ్చాడు కదా, ఇప్పుడు ఒక సోల్జర్ ఇలా వచ్చి బిగ్ బాస్ షోలోకి వచ్చి, అది తెలుగు బిగ్ బాస్ షోలోకి వచ్చి ఆడి గెలిచి విన్నర్ అయ్యాడంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా మంచి పబ్లిసిటీ వచ్చినట్టు కదా, 100 కోట్ల పబ్లిసిటీ వచ్చినట్టే కదా. అది కూడా ఆలోచిస్తున్నారేమో. ఇప్పుడు ఒకవేళ కళ్యాణ్ విన్నర్ అయితే అగ్ని పరీక్ష 2కి నెక్స్ట్ వెంబడే రంగం సిద్ధం చేస్తారు కదా.
అంటే ఇది బాగా హిట్ అయింది కదా, కామనర్స్ థీమ్ అనేది బాగా హిట్ అయింది కదా. అంటే వీళ్ళ మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఇలా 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 ఇంప్లిమెంట్ చేస్తూ ఫైనల్గా కామనర్స్కి ఈ ఛాన్స్ బిగ్ బాస్ ఇద్దాం అనుకుంటున్నారా? పోనీ అలానే అప్రోచ్ అవుదామన్నా బెటర్, ఎందుకంటే సెలబ్రిటీస్కి ఏదో ఒక ఛాన్స్ వస్తుంటుంది, మనలాంటి వాళ్ళకే కదా ఏ ఛాన్స్ రాని. పోనీ ఈ థీమ్ ప్రకారం ఫైనల్గా లాస్ట్కు ఓన్లీ కామనర్సే వెళ్ళాలి, కామనర్స్కే ఈ షో అన్నట్టు ఉంటే బాగానే ఉంటుంది. మరి ఇంతవరకు చెప్పిన దానిపైన మీ ఒపీనియన్ ఏంటని కమెంట్ చేయండి. ఇప్పటికైనా లైక్ చెప్తే లైక్ చేయండి, నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మిడ్ నైట్ టాక్స్లో కలుద్దాం. బాయ్ అండి.